Hi friends, welcome back to our channel. Electric వాహనాలను నడపడం ఇప్పుడు సాధారణ విషయంగా మారింది. ఇప్పుడు ప్రజలు రోజువారీ ఉపయోగం కోసం కూడా ఈవీని ఉపయోగిస్తున్నారు. అయితే భారతదేశంలో విక్రయిస్తున్న అత్యంత ఖరీదైన ఎలక్ట్రిక్ కారు ఏదో తెలుసా? ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన విలాసవంతమైన కార్ల తయారీ కంపెనీ రోల్స్ రాయిస్ కలిగి ఉంది. రోల్స్ రాయిస్ భారతదేశంలో తన మొదటి ఈవీ స్పెక్టర్ ని విడుదల చేసింది. ఇది భారతదేశంలో అత్యంత ఖరీదైన ఎలక్ట్రిక్ కారు. దీని ధర అక్షరాల ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలుగా ఉంది. రోల్స్ రాయిస్ ఈ కారును అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ వ్యాప్తంగా విడుదల చేసింది. ఇప్పుడు ఇది భారతదేశంలో అత్యంత ఖరీదైన కారుల్లో ఒకటిగా నిలుస్తోంది. ఇప్పుడు భారతదేశంలో కూడా ఈ కార్లను ప్రారంభించింది. రెండు వేల ముప్పై నాటికి అన్ని మోడళ్లను ఎలక్ట్రిక్ గా మార్చాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. రోల్స్ రాయిస్ ఈ ఈవీని తీవ్రమైన వేడి, చలి పరిస్థితుల్లోనూ రక్షిస్తుంది. ఇందులో ఎన్నో అద్భుతమైన ఫీచర్లను కూడా అందించింది కంపెనీ. కారు కూపేలో Rolls Royce signature wide grille ఉంది. కారులో dual function L E D D R L, projector L E D head lamp తో కూడిన స్ప్లిట్ హెడ్ ల్యాంప్ సెటప్ కూడా ఉంది. కారు లెవెల్ టూ అడాస్ తో కూడా వస్తుంది. కారు డిజైన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది Spectre two door four seater coupe. అదే సమయంలో కారు పొడవు ఐదు పాయింట్ ఐదు మీటర్, వెడల్పు రెండు మీటర్లు. దీనికి వెనుక వైపు హింజ్డ్ ఫ్రంట్ డోర్ ఉంది. అనేక రకాల ఫీచర్స్ ఉన్నాయి. అయితే కస్టమైజేషన్ ను బట్టి కారు ధర పెరుగుతుంది. మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా రోల్స్ రాయిస్ స్పెక్టర్ లో పూర్తి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ను అందిస్తోంది. కారు చెక్క ఇన్సెట్లతో కూడిన premium looking steering wheel, dash board పై అనలాగ్ క్లాక్, స్టార్లైట్ రూఫ్ డోర్లపై ఇలాంటి నమూనాలు కూడా ఉన్నాయి. సైడ్ ప్రొఫైల్ గురించి మాట్లాడితే కారులో ఇరవై మూడు అంగుళాల డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. రోల్స్ రాయిస్ ఇరవై రెండు అంగుళాల ఎంపికలు కూడా అందిస్తోంది. మిగిలిన కార్ల మాదిరిగానే చక్రాలకు కూడా అనేక ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. రోల్స్ రాయిస్ స్పెక్టర్ వెలుపలి భాగం కోసం మొత్తం అరవై మూడు రంగుల ఆప్షన్లను అందించింది. ఈ ఈ car Spectre of Rolls Royce బరువు దాదాపు మూడు టన్నులు. కారు ఎలక్ట్రిక్ మోటార్ ఐదు వందల తొంభై మూడు పిఎస్, తొమ్మిది వందల ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఎలక్ట్రిక్ కారు పరిధి ఐదు వందల ఇరవై కిలోమీటర్లు. ఇది ఆల్ వీల్ స్టీరింగ్ తో డ్యూయల్ మోటార్ ఏడబ్ల్యూడి సెటప్ ను కూడా కలిగి ఉంది.